ఐదు, తర్వాత బీజేపీకి ఒకటి నుంచి మూడు గెలిచేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ ఏబిపి ఏబిపిసి ఓటర్ సర్వేని కొద్దిగా మనం మార్చుకుంటే ఫస్ట్ ప్లేస్ లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. అది తొమ్మిది గెలుస్తుందా, వాళ్ళు చెప్పినట్టు పదకొండు గెలుస్తుందా, ఆ అక్కడ వరకు ఫిక్స్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే మొదటి ప్లేస్ లో ఎక్కువ లోక్సభ స్థానాలు గెలిచేది కాంగ్రెస్ పార్టీ గెలవగలుగుతుంది. రెండో ప్లేస్కి వచ్చేసరికి డౌట్ ఏంటంటే బీఆర్ఎస్ ఉంటుందా, బీజేపీ ఉంటుందా? బట్ my prediction, నేను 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 ఇప్పటి వరకు చేసినటువంటి ఎనాలిసిస్ ప్రకారంగా, నేను ఈ మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికలని స్టడీ చేసిన దాని ప్రకారంగా అయితే బీజేపీ సెకండ్ ప్లేస్ లో ఉండే అవకాశం ఉంది. బీజేపీ నాలుగు నుండి ఆరు లోక్సభ స్థానాలు గెలవటానికి అవకాశం ఉంది. బీఆర్ఎస్ పార్టీ మూడు నుండి నాలుగు గెలవటానికి అవకాశం ఉంది. అంటే థర్డ్ ప్లేస్ కి బీఆర్ఎస్ వెళ్ళిపోతుంది అనేది నా అభిప్రాయం.
సెకండ్ లీడ్ బీజేపీ.
సెకండ్ లీడ్ లో బీజేపీ ఉంటుంది. ఎందుకు బీజేపీ సెకండ్ లీడ్ లో ఉంటుంది అనేటటువంటి ప్రశ్నలు అంటే, ఓటింగ్ సరళి శాసనసభ నుండి లోక్సభకు వచ్చేసరికి మారే అవకాశం ఉంది. ప్రధానమైన ఫ్యాక్టర్ ఏంటి అని అంటే, ఈసారి హ్యాట్రిక్ విజయం మోడీ సెంటర్లో వస్తాడని ఒక బలమైన అభిప్రాయం ప్రజల్లో ఉంటే సహజంగా ఓటింగ్ సరళి అటు మారుతుంది. రెండోది, మోడీ ఫ్యాక్టరు వచ్చేసరికి సెంటర్కి వచ్చేసరికి కొంత అడ్వాంటేజ్గా ఉంటుంది కాబట్టి అటువైపుకు మారేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అది సెకండ్ ప్లేస్ కి భారతీయ జనతా పార్టీని ఇక్కడ తీసుకొస్తుందని నేను నేను అనుకుంటున్నాను. బహుశా ఆదిలాబాద్ లో భారతీయ జనతా పార్టీ నాలుగు శాసనసభ స్థానాలు గెలిచింది ఆ లోక్సభ పరిధిలో. ఆదిలాబాద్ లో ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి ఉంది. ఆ పరిస్థితిని అడ్వాంటేజ్ గా తీసుకుని భారతీయ జనతా పార్టీ ఆదిలాబాద్ లోక్సభ స్థానాన్ని మళ్ళా రీటైన్ చేసుకునే అవకాశం ఉంది. నిజామాబాద్ లో కూడా మూడు శాసనసభ స్థానాలను గెలవగలిగింది. నిజామాబాద్ లో కూడా ఒక ప్రత్యేకమైన పరిస్థితి, టర్మరిక్ బోర్డు ఇచ్చారు. టర్మరిక్ బోర్డు ఇవ్వటం అనేది భారతీయ జనతా పార్టీకి కొంత అనుకూలమైన వాతావరణాన్ని సృష్టించే అవకాశం ఉంది. కాబట్టి again Nizamabad Lok Sabha constituency will retain, అక్కడ కూడా రీటైన్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత కరీంనగర్, కరీంనగర్కి వచ్చేసరికి గతంలో అనూహ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో బండి సంజయ్ గెలిచారు. బట్ ఈసారి గెలుస్తారా ఓడతారా అనేది ఒక ఒక అది ఎడ్జ్, ఒక డౌట్. అక్కడ మనం గట్టి పోటీ అక్కడ ఉండే అవకాశం ఉంది. అక్కడ పోయినసారి పోటీ బీఆర్ఎస్ కి బీజేపీకి ఉంది, కానీ ఈసారి మారుతుంది ఖచ్చితంగా. అక్కడ కాంగ్రెస్ కి బీజేపీకి పోటీ జరుగుతుంది. ఆ క్రమంలో ఎవరు గెలుస్తారనేది అక్కడ ఒక టఫ్ ఫైట్, అక్కడ
బీజేపీ బీఆర్ఎస్ బీజేపీని గెలిపించే అవకాశం ఉందా?
అక్కడ టఫ్ ఫైట్ ఉంటుంది. చూడాలి, అది ఎలక్షన్ స్ట్రాటజీలోనే ఉంటుంది. ఆ
అందుకే కదా కవితను అరెస్ట్ చేయకుండా ఆపిందనే విమర్శ.
ఆ సరే ఉండొచ్చు, అది అంత అంత లోతుగా రాజకీయం ఈ సందర్భంగా కాకుండా. ఆ తర్వాత సికింద్రాబాద్ లో సహజంగా వాళ్ళకు ఒక అడ్వాంటేజ్ ఖచ్చితంగా వస్తుందని అనుకుంటాను. అంటే వాళ్ళకున్నట్టు గతంలో ఉన్న నాలుగు రీటైన్ తో పాటు ఒకటి రెండు ఇంకెక్కడ చేవెళ్ల లాంటి దగ్గర అడ్వాంటేజ్ తీసుకోబోతుందా, జహీరాబాద్ లాంటి దగ్గర అడ్వాంటేజ్ తీసుకోబోతుందా అనేటటువంటిది ఎన్నికల ప్రచారము మొదలైన తర్వాతనే, ఎన్నికలు మొదలైన తర్వాతనే ఎవరెవరి మధ్య లోపాయికార ఒప్పందాలు ఇవన్నీ తేలిన తర్వాతనే తెలుస్తుంది. కాబట్టి నేను ప్రిడిక్ట్ చేస్తున్నది ఏంటి అంటే భారతీయ జనతా పార్టీ తన లోక్సభ స్థానాల్ని నిలబెట్టుకుంటుంది కాబట్టి సెకండ్ ప్లేస్కి వస్తుంది. బీఆర్ఎస్ తన లోక్సభ స్థానాన్ని నిలబెట్టుకోలేకపోతుంది కాబట్టి థర్డ్ ప్లేస్ లోకి వస్తుంది. సహజంగా కాంగ్రెస్ మొన్ననే గెలిచినటువంటి ఊపులో ఉంది కాబట్టి కొన్ని కొన్ని జిల్లాలలో కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా ఖమ్మంలో కాంగ్రెస్ పార్టీ గెలిచేటటువంటి అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. నల్గొండలో గ్యారంటీగా గెలిచేటటువంటి అవకాశాలు ఉన్నాయి. భువనగిరిలో గెలవటానికి వాళ్ళకి స్కోప్ అవకాశం ఉంది. మహబూబాబాద్ లో గెలవటానికి అవకాశం ఉంది. నాగర్ కర్నూలులో గెలవటానికి అవకాశం ఉంది. పెద్దపల్లిలో గెలవాల్సి గెలిచే అవకాశం ఉంది. అంటే ఐదు ఆరు నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ఈ పార్టీకే కాంగ్రెస్ గెలుపు ఖాయమైపోయింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తొమ్మిది లేదా పదకొండు అంటున్నాను కదా, ఈ తొమ్మిది పదకొండులో ఒక ఆరు నియోజకవర్గాల్లో ఐదు నుండి ఆరు నియోజకవర్గాలు ఇప్పుడే కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయమైపోయింది.
గెలిచింది.
ఎందుకు మొన్న జరిగినటువంటి ఓటింగ్ సరళిని బట్టి చూసినా, సంప్రదాయకంగా ఆ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీకి ఉన్న బలాన్ని చూసినా కానీ కాంగ్రెస్ పార్టీ ఐదు నియోజకవర్గాలు, ఇప్పుడు నేను పేర్లు చెప్పినటువంటి ఐదు ఆరు నియోజకవర్గాల్లో గెలుపు ఖాయమైపోయింది.
హన్మకొండ, వరంగల్, వరంగల్ మహిబాద్ కూడా కాంగ్రెస్
మైబాద్ గెలుస్తుంది. వరంగల్ కంటే కూడా మైబాద్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ అడ్వాంటేజ్ ఉంది. ఖమ్మము, మైబాద్, నల్గొండ, భువనగిరి, పెద్దపల్లి, నాగర్ కర్నూలు ఈ ఆరు ఈ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి గెలుపు అవకాశాలు ఉన్నాయి. ఈ ఇది ఓవరాల్ ఇప్పుడు ఉన్నటువంటి, అంటే జస్ట్ ప్రిడిక్షన్ మాత్రమే, ఈ ఇదే నిజమవుతుంది అనేది కాదు.
ప్రిడిక్షన్ కాదు.
అక్కడ పరిస్థితులను బట్టి కొన్ని కొన్నిసార్లు అక్కడ కూడా వ్యతిరేక ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఓవరాల్ గా అయితే ఈ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఆరు నియోజకవర్గాలతో గెలవడంతో పాటు ఇంకొక రెండు మూడు నియోజకవర్గాలను తన ఖాతాలో తీసుకునే అవకాశం ఉంది. బహుశా కాంగ్రెస్ పార్టీ తొమ్మిదికి పరిమితం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ బీజేపీ మళ్ళా వాళ్ళ నాలుగుతో పాటు ఒకటి రెండుని యాడ్ చేసుకోవటం, లేకపోతే ఈ నాలుగులో ఒకటి రెండు పోవటమో జరుగుతుంది. కాబట్టి వాళ్ళు అదే నాలుగు ఐదు శాసనసభ లోక్సభ స్థానాలకు పరిమితం అవుతుంది. మిగతా మూడు లేదా నాలుగిటికి బీఆర్ఎస్ పరిమితమయ్యే అవకాశాలు ఉన్నాయి.
చూశారు కదా మిత్రులారా, ఇప్పుడు రాబోయే రోజుల్లో లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే సంక్షేమ పథకాల ప్రాతిపదికన కాకుండా ఐడియాలజీ ప్రాతిపదికన loksabha elections జరగబోతున్నాయి. హిందూ రాజ్యాన్ని నిర్మించడానికి మమ్మల్ని గెలిపించండి అని నరేంద్ర మోడీ అధికారంలోకి అంటే ఎలక్షన్స్లోకి రాబోతున్నాడు. రాజ్యాంగాన్ని రక్షించుకుందామనే నినాదంతో, లౌకికవాదాన్ని రక్షించుకుందాం అనే నినాదంతో, ముఖ్యంగా దేశాన్ని కాపాడుకుందాం అనే నినాదంతో కాంగ్రెస్ కూటమి, ఇండియా కూటమి ఎలక్షన్స్లో పోటీ చేయబోతున్నది. తెలంగాణలో ఉన్న ప్రజలు ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. భారత రాజ్యాంగము, భారతదేశము, లౌకికవాదము ఈ విలువలతో కూడిన దేశాన్ని కాపాడాలని కోరుకుంటామా, లేదా మతతత్వ శక్తులు, సనాతన ఫాసిస్ట్ శక్తులు అధికారంలోకి రావాలని కోరుకుందామా అనేది మనం నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉన్నది. విముక్త చిరుతల పార్టీ తరఫున ఇండియా కూటమి అభ్యర్థులని గెలిపించాల్సిందిగా, సనాతన ఫాసిస్టు శక్తులని, దానికి ప్రాతినిధ్యం వహిస్తున్న బీజేపీని ఓడించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం. Thank you. జై భీమ్.